ఆ రెండు వందల యాభై మూడు వందల కోట్లు కూడా ఒక రూపాయి కూడా ప్రభుత్వం పెట్టే అవసరం లేదు ఒక రూపాయి కూడా ప్రజల సొమ్ము వృధా చేసే అవసరం లేదు ఆ ఏజెన్సీయే నేను కడతానంటూ ముందుకు వచ్చింది మరి ఇవాళ నేను ముఖ్యమంత్రిని రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నా ఎక్కడైంది వృధా ప్రజల సొమ్ము ఆ ఏజెన్సీ మళ్ళీ తిరిగి పునర్నిర్మాణం చేస్తానంటుంటే రెండేళ్ళుగా దాన్ని పండబెట్టింది మీరు పడావు పెట్టింది మీరు కిందికి నీళ్లను తీసుకుపోయి బనకచరలు కట్టుకోవడానికి ఫెసిలిటేట్ చేస్తున్నది మీరు ఒక్క రూపాయి సొమ్ము కూడా దుర్వినియోగం కాలేదు అని మొదటి నుంచి మేము చెప్తున్న మాట వాళ్ళ మళ్ళొకసారి రుజువు అవుతూ ఉంది తొంభై నాలుగు వేల కోట్లలో మిగతా అంతా బాగానే ఉంది అన్ని రిజర్వాయర్లు బాగున్నాయి పంప్ హౌజ్లు బాగున్నాయి స్టేషన్లు బాగున్నాయి కాలువలు బాగున్నాయి సురంగాలు బాగున్నాయి అన్నీ బాగానే ఉన్నాయి అన్నీ నడుస్తున్నాయి వాళ్ళ నీళ్లు పరవలు దుంకుతున్నాయి మా వాళ్ళు నిన్నగాక మొన్న అక్కడ పోయి జలాభిషేకాలు కూడా చేసినారు ఇవన్నీ ఇట్లా ఉంటే తొంభై నాలుగు వేల కోట్లలో రెండు వందల యాభై కోట్లు మళ్ళీ నష్టం జరిగితే దాన్ని ఆ ఏజెన్సీయే పెట్టుకుంటానని ముందుకొస్తే ఇవాళ లక్ష కోట్ల కుంభకోణం అని అబద్ధాలు ప్రచారం చేసినందుకు ముఖ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముక్కు నేలకు రాసి ఈ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి ఒకవైపు గోదావరి నీళ్లను వాడుకుంటూ ఒకవైపు గోదావరి నీళ్లను కాళేశ్వరం ద్వారా వచ్చిన నీళ్లను ఇవాళ హైదరాబాద్లో మూసికి అనుసంధానం చేస్తున్నామని చెబుతూ మరొక వైపు ఈ రకంగా చిల్లర ప్రచారం చేస్తున్నందుకు ఆ కాళేశ్వరాన్ని కేసీఆర్ గారిని బదనాం చేస్తున్నందుకు ముక్కునాలకు రాసి క్షమాపణ చెప్పాలే అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం దీని వెనకాల ఇంకొక ముఖ్యమైన కుంభకోణం కూడా ఉంది ఇదేదో కొత్త ప్రాజెక్ట్ కాదు పద్దెనిమిది మే రెండు వేల ఇరవై మూడు ఇందులో ఏం రాస్తుందండి భాగ్యనగరంలో గలగల గోదావరి ఇది దేని మీద బేస్ చేసుకుని రాసినారు పదిహేడు మే రెండు వేల ఇరవై మూడు నాడు క్యాబినెట్ సమావేశం జరిగింది పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా పదిహేడు మే రెండు వేల ఇరవై మూడు అందులో ఏ నిర్ణయం తీసుకున్నారు భాగ్యనగరానికి ఆ రోజు మూసీ ప్రాజెక్టు చైర్మన్గా పెద్దలు సుధీర్ రెడ్డి గారు ఎల్బీ నగర్ ఎమ్మెల్యే గారు ఉన్నారు ఆ రోజు ఏ నిర్ణయం తీసుకున్నామంటే కేవలం పదకొండు వందల కోట్ల ఖర్చుతో కేవలం పదకొండు వందల కోట్ల ఖర్చుతో కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్న సాగర్ ఇక్కడ ఒక విషయం మిత్రులందరికీ మీకు అర్థం కావాలి కేసీఆర్ గారు కాళేశ్వరం ఎట్లా డిజైన్ చేశారంటే హైదరాబాద్ నెత్తిన ఎందుకంటే హైదరాబాద్ మహానగరం భారతదేశంలో అల్టిమేట్గా రెండో అతిపెద్ద నగరంగా మారబోతుంది తప్పకుండా మారుతుంది ఈరో ఈరోజు జనాభా కోటి కోటి ఇరవై లక్షలు కావచ్చు భవిష్యత్తులో మూడు కోట్లకు పెరుగుతుంది అందుకే కేసీఆర్ గారు కాళేశ్వరం డిజైన్ చేసినప్పుడే రోజుకు మూడు టీఎంసీల నీళ్ళు ఎత్తిపోస్తే భవిష్యత్తులో మనకు ఒక టీఎంసీ నీళ్లు హైదరాబాద్కే అవసరం పడుతుంది మూడు కోట్ల జనాభా పెరిగిన తర్వాత మళ్ళీ కొత్తగా నీళ్ళ కోసం ఇవాళ చెన్నైలోనో లాటూరులోనో ఎట్లయితే రైళ్లల్లో ట్యాంకర్లు పెట్టి తెచ్చుకుంటున్నారో ఆ అవస్థ మన భవిష్యత్తు తరాలకు ఉండొద్దన్న ఉద్దేశంతో చాలా ముందు చూపుతో మూడు టీఎంసీల నీళ్లను మేడిగడ్డ నుంచి ఎత్తిపోసి ఇక్కడికి తీసుకొచ్చి మెడ్మానేర్ నుంచి అడికెళ్ళి పైకి తీసుకురావాలని ఒక ఆలోచన చేసినారు అందులో భాగంగానే ఆనాటి మా ప్రభుత్వం తీసుకునే నిర్ణయం ఏంటి అంటే సాగర్ ఆరు వందల పద్దెనిమిది మీటర్ల పైన ఉంటుంది సముద్ర మట్టానికి మల్లనాసాగర్ ఐదు వందల అరవై మీటర్లు ఐదు వందల యాభై ఏడు మీటర్ల మీద ఉంటుంది మన గండిపేట ఐదు వందల నలభై మీటర్ల మీద ఉంటుంది అంటే కొండపోచమ్మ నుంచి నీళ్లు తీసుకుంటే ఆరు వందల పద్దెనిమిది మీటర్లకు వెళ్ళి ఐదు వందల నలభై మీటర్లకు తీసుకుంటే గ్రావిటీ ద్వారానే నీళ్ళు తెచ్చుకోవచ్చు పూర్తి స్థాయిలో అంటే ఆరు వందల పద్దెనిమిది మీటర్లకి నీళ్ళు వస్తే కిందికి పోతాయి కదా పడవదికి నీళ్లు పల్లెందికి పోతాయి కదా అట్లా మనం తెచ్చుకోవచ్చు అనేది ఆ రోజు మా ప్రణాళిక దానిలో భాగంగా ఏం చేసినాము అదే సమావేశంలో ట్రిపుల్ వన్ జీవో ఎత్తివేస్తూ ఆ రోజు తీసుకున్న నిర్ణయం ఏంటి అంటే నేను చదివి వినిపిస్తాను మీకు కాళేశ్వరం ప్రాజెక్ట్లో భాగంగా పదిహేను టీఎంసీల సామర్థ్యంతో నిర్మించిన కొండపోచమ్మ సాగర్ నుంచి సాగునీటి కోసం సంగారెడ్డి కాలువ నిర్మిస్తున్నారు ఈ గ్రావిటీ కాలువ ఇరవై ఏడవ కిలోమీటర్ దగ్గర హిమాయత్ సాగర్ ఉస్మాన్ సాగర్కు కాళేశ్వర జలాలను మళ్లించే ఏర్పాటు చేశారు సంగారెడ్డి కాల్వ గరిష్ట వరద ప్రవాహ సామర్థ్యం ఐదు వేల యాభై నాలుగు క్యూసెక్కులు కాగా ఇందులో సాగునీటికి నాలుగు వేల మూడు వందల యాభై నాలుగు క్యూసెక్లు కేటాయించారు మిగతా ఏడు వందల క్యూసెక్లను జంట జలాశయాలకు చరలించి మూసి ప్రక్షాలను కేటాయించారు సంగారెడ్డి కాల్వ ఇరవై ఏడవ కిలోమీటర్ నుంచి మళ్లించే కాళేశ్వర జలాలని సమీపంలో ఉన్న రావల్కోల్ చెరువుకు తరలిస్తారు అక్కడి నుంచి కాల్వ ద్వారా లేదా పైప్ లైన్ ద్వారా ముత్తంగి ప్రాంతం మీదుగా గండిపేట జలాశయానికి తరలిస్తారు గండిపేట నుంచి జలాలు హిమాయత్ సాగర్కి వస్తాయి అక్కడ నుంచి ఏడాది పొడుగునా జంట జలాశయాలు కాళేశ్వరం జలాలతో నిండుగా ప్రవహించనున్నాయి దీంతోపాటు ఇంకొక ముఖ్యమైన మాట హుసేన్ సాగర్ హైదరాబాద్ నడిబొడ్డున ఉంటుంది హుసేన్ సాగర్ని కూడా ఎప్పటి నుంచో నడుస్తున్నాయి ప్రణాళికలు క్లీన్ చేయాలని మేము ఆ రోజు ప్లాన్ చేసింది ఏంటంటే జంట జలాశయాల నుంచి అంటే గండిపేట నుంచి బుల్కాపూర్ నాలా ద్వారా మనం హుస్సేన్ సాగర్ కూడా ఆ రోజే ప్లాన్ చేసినాం హుస్సేన్ సాగర్ కూడా గోదావరి జిల్లా తీసుకొచ్చి బుల్కాపూర్ నాలా ద్వారా అంటే గండిపేట నుంచి బుల్కాపూర్ నాలాలో ఒక పాయ వదిలిపెడితే గోదావరి నీళ్ళు దాని నుంచి స్ట్రైట్గా హుసేన్ సాగర్ కూడా వస్తాయి తద్వారా మొత్తం ఇటు హుసేన్ సాగర్ అటు రెండు జంట జలాశయాలు కూడా పూర్తిగా సమృద్ధిగా ఉంటాయనేది మన ఎజెండా దిస్ ఈజ్ ఫ్రమ్ సెవెంటీన్త్ మే టూ థౌజండ్ ట్వంటీ త్రీ క్యాబినెట్ ఇన్ కేసీఆర్ గవర్నమెంట్ కేవలం పదకొండు వందల కోట్ల రూపాయలతోనే ఈ పని చేయవచ్చు ఇవాళ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నది ఇవాళ మీరు పేపర్ యాడ్ చూడండి కొండపోచమ్మ దగ్గర మేం సోర్స్ పెడితే దాన్ని కట్ చేసినారు తీసేసినారు కారణం లోగుట్టు పెరుమాలకెరకా కానీ వారికే తెలవాలి మాకు తెలియదు పదకొండు వందల అయిపోయే ప్రాజెక్టును ఇవాళ ఏడు వేల మూడు వందల నాలుగు ఎనభై కోట్ల తొంభై కోట్లు అంటే దాదాపు ఏడు రెట్లు పెంచేసినారు ఎవరి కోసం ఎందుకోసం చెప్పరు సమాధానం రాదు ఎందుకు స్పష్టంగా మీరు కొండపోచమ్మ సాగర్ నుంచి గ్రావిటీ ద్వారా నీళ్ళు తీసుకునే అవకాశం ఉన్నప్పుడు ఎందుకు పెంచుతున్నారు ఏ కారణం చేత పెంచారు మల్లన్న సాగర్ ఎందుకు మార్చారు సోర్సు ఏం అవసరం వచ్చింది ప్రభుత్వం సమాధానం చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం మొన్న మీరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మాటలు విన్నారు శాసనసభలో ముప్పై ఐదు వేల కోట్లతో అయిపోయే ప్రాణహితా చవిలను పక్కన పెట్టి మీరు ఎనభై ఏడు వేల కోట్లు చేసినారు దీన్ని అని మాట్లాడినారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నేను అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని అసలు మీకు సోయు ఉందా అవగాహన ఉందా అని నేను అడుగుతా ఉన్నాను ఎందుకంటే మనందరికీ తెలుసు కాళేశ్వరం ప్రాజెక్టులో ఏమేమి పెట్టినాము కాళేశ్వరం ప్రాజెక్టులో మీరు ప్రాణహితాలో ఎన్నడూ కూడా స్టోరేజ్ పెట్టలేదు పద్నాలుగు టీఎంసీల స్టోరేజ్ పెట్టినారు మీరు అదే మేము నూట నలభై ఒక్క టీఎంసీల సామర్థ్యంతో పదిహేను రిజర్వాయర్లు నిర్మాణం చేశాం దానివల్ల సహజంగా ఖర్చు పెరగదా రిజర్వాయర్లు కట్టాలా ల్యాండ్ ఎక్విషన్ చేయాలా పెరుగుతుంది ఇంకోటి మీరు ప్రాణహిత చేయాల డిజైన్ చేసింది టూ థౌసండ్ సిక్స్ సెవెన్లో మేము మొదలుపెట్టింది పదిహేను పదహారులో మరి అప్పటికి ఇప్పటికి ఎనిమిదేళ్ల తర్వాత స్టీల్ ఖర్చు పెరుగుతుంది సిమెంట్ ఖర్చు పెరుగుతుంది అన్ని ఖర్చులు పెరుగుతాయి కదా రిజర్వాయర్ల సామర్థ్యం పెరిగింది జీఎస్టీ వచ్చింది ఇంకా చాలా వచ్చినాయి వాటన్నిటి తర్వాత అది పెరిగితేనేమో ఇది రెండు రెట్లు రెండున్నర రెట్లు పెరిగితే అదేదో ఘోరం జరిగిపోయింది అదేదో పెద్ద స్కామ్ అన్నారు ఇవాళ నేను అడుగుతున్నా ఏడు రెట్లు ఎట్లా పెరిగింది కాస్టు పదకొండు వందల కోట్ల ప్రాజెక్టు ఏడు వేల నాలుగు వందల కోట్ల ప్రాజెక్టు ఎట్లా అయ్యింది ఇది స్కామ్ కాదా నేను ఇవాళ స్పష్టంగా చెప్తున్న మీడియా మిత్రులు దయచేసి మీరు పరిశోధించండి వాస్తవం ఏంటి అంటే లక్షా యాభై వేల కోట్ల మూసి బ్యూటిఫికేషన్ అని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటించంగానే మేము అడ్డుపడ్డాం హైదరాబాద్ ప్రజలు అడ్డుపడ్డారు నిలదీసినారు పదహారు వేల కోట్లతో అయిపోయే ప్రాజెక్ట్ని లక్ష యాభై వేల కోట్లు ఎట్లయితాయి అని మేము నిలదీస్తే ఇవాళ కొత్త స్టైల్ ఎత్తుకున్నారు ఇన్నోవేటివ్ థింకింగ్ కదా ఇన్నోవేటివ్ థింకింగ్లో భాగంగా ఏం చేసినారంటే స్కామ్ని కూడా ఇన్స్టాల్మెంట్లలో చేస్తున్నారు లక్షా యాభై వేల కోట్లు ఒకటేసారి టెండర్లు పిలిస్తే ఎందుకు ఇంత అయ్యింది అంటే జవాబు లేదు అందుకే విడతల వారి దోపిడీ విడతల వారి దోపిడి మొదలు పదకొండు వందలది ఏడు వేల ఏడు వందలు చేయాలి ఆ తర్వాత ఇంకోటి ఐదు రూపాయలు ఉన్నదాన్ని నలభై రూపాయలు చేయాలి పెంచుకుంటూ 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 ఆఖరికి మొత్తం స్కామ్ మళ్ళీ లక్ష యాభై కోట్ల కాడికి తేవాలి ఇది వీళ్ళ ఎత్తుగడ నేను మళ్ళీ చెప్తా ఉన్నా మే పదిహేడు రెండు వేల ఇరవై మూడు నాడు పదకొండు వందల కోట్లతో కొండపోచమ్మ సాగర్ నుంచి గోదావరి నీళ్ళని తీసుకొచ్చి బ్రహ్మాండంగా రావల్కోల్ చెరువులో పోసి రావల్కోల్ చెరువు నుంచి గండిపేటకు నీళ్ళు తీసుకొచ్చే మార్గం గ్రావిటీ ద్వారా ఉంటే ఇవాళ మీరు మూడు డబ్ల్యూటీపీలు ఎందుకు కడుతున్నారు ఐదు పంప్ హౌజులు ఎందుకు పెడుతున్నారు ఎవరి లాభం కోసం పెడుతున్నారు అని ముఖ్యమంత్రి గారు నేను అడుగుతా ఉన్నా ఇవాళ ఎట్లా పెరిగింది కమిషన్లు దండుకోవడానిక మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇవ్వడానిక కాంట్రాక్టర్లకు దోచిపెట్టడానికా ఎందుకు తక్కువ ఖర్చుతో అయ్యేదాన్ని పక్కకు పెట్టి ఎక్కువ ఖర్చుతో చేస్తున్నారు ఒక దిక్కు మీరే చెప్తున్నారు పైసలే లేవు అప్పు ఉడతలేదు ఒక్క పథకం ఇచ్చినందుకు ఏమీ లేదు అని పచ్చి అబద్ధాలు ఒక దిక్కు మీరే చెప్తారు పార్లమెంటు చెప్పినా కేసీఆర్ ప్రభుత్వం చేసినప్పుడు రెండు లక్షల ఎనభై వేల కోట్లని పార్లమెంట్ చెప్పినా సిగ్గు లేకుండా మొన్న అసెంబ్లీలో కూడా ఎనిమిది లక్షల కోట్లని ఒకరు ఏడు లక్షల కోట్ల అప్పని ఇంకొకరు నోటికి వచ్చిన అబద్దాలకువైపు మాట్లాడుతున్నారు ఒకదికేమో తులం బంగారానికి పైసలు లేవు ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు ఈయనికి పైసలు లేవు ఆరు గ్యారంటీల అమలుకు పైసలు లేవు ముసలోళ్ళకి నాలుగు వేలు పెన్షన్ ఈయనికి పైసలు లేవు రైతు బంధు ఏయడానికి పైసలు లేవు ఇంకా చెప్తూ పోతే చాలా ఉన్నాయి వీటికి ఏ వీటికి పైసలు లేవు కానీ ఏడు వేల నాలుగు వందల కోట్లతో ఎవరు అడగని ప్రాజెక్టును మాత్రం అర్జెంటుగా టేక్ ఆఫ్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది ముఖ్యమంత్రి గారు తప్పకుండా చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఇందులో అవినీతి కోణమే కాదు క్రిమినల్ కోణం కూడా ఉంది ఈ ప్రాజెక్ట్ వెనకాల క్రిమినల్ కోణం కూడా ఉంది మీకు యాదికుండాలే ఆనాడు అదేదే వెలుగు పత్రికలో వచ్చింది సుంకిశాల అది ఇవ్వండి సుంకిశాల వెలుగు పా ఉంది ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది ఇక ఇది వెలుగు పత్రికలో వచ్చింది ఏమన్నా దీంట్లో సుంకిశాల రిటైనింగ్ వాళ్ళు కూలిపోతే హెచ్ఎండబ్ల్యూఎస్బి హైదరాబాద్ మెట్రో వాటర్ సప్లై అండ్ సివరేజ్ బోర్డు నడుపుతున్నది ప్రాజెక్ట్ని వాళ్ళ ఆధీనంలో నడుస్తున్నది ఏం చెప్పారు ఇందులో ఈ కాంట్రాక్టర్ ఉన్నారో ఆయన అర్జెంటుగా బ్లాక్ లిస్ట్ చేయండి పక్కన పెట్టండి అని హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్బి మరి రిపోర్ట్ ఇచ్చింది అని వెలుగు పత్రిక వి సిక్స్ వెలుగు సంస్థ వారిచ్చిన పత్రికా కథనం ఇది మరి వాళ్ళు నేను అడుగుతున్న ముఖ్యమంత్రి గారిని ఏ ఏజెన్సీ అయితే బ్లాక్ లిస్ట్ మీరు చేయాలో ఏ ఏజెన్సీని అయితే బ్లాక్లిస్ట్ చేయాలో ఎవరినైతే నేషనల్ హైవే అథారిటీ ఆ ఏజెన్సీని బ్లాక్ లిస్ట్ చేసింది మన కేరళలో ఒక రహ రహదారి వీళ్ళు నిర్మాణం చేసినారు ఎన్హెచ్ సిక్స్టీ సిక్స్ అక్కడ ఒక స్లోప్ ప్రొటెక్షన్ వాల్ కొలాప్స్ అయింది వీళ్ళు కట్టిందే సేమ్ ఇదే కంపెనీ కట్టింది నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు కేంద్ర ప్రభుత్వం వాళ్ళేమో వాళ్ళని బ్లాక్లిస్ట్ చేసినారు డిబార్ చేసినారు మరి మీరెందుకు చేస్తలేరు మీ డిపార్ట్మెంట్లో ఏ డిపార్ట్మెంట్లోనైతే సుంకిశాలు ఉంటుందో దాని రిటైనింగ్ వాళ్ళు కొలాబ్స్ అయితే మళ్ళీ వాళ్ళకే ఏడు వేల నాలుగు వందల కోట్ల వర్క్ ఇచ్చినావంటే ఏమర్థం చేసుకోవాలి నేను రాష్ట్ర ప్రజలేం అర్థం చేసుకోవాలి ఎందుకు ఇంత అవాధ్యమైన ప్రేమ వారి మీద మీకు ఇదే సంస్థను కదా మీరు ఈస్ట్ ఇండియా కంపెనీ అని హుంకరించింది గర్జించింది మీరే కదా ఈస్ట్ ఇండియా కంపెనీ ఈరోజు బెస్ట్ ఇండియా కంపెనీ ఎట్లయింది నీకు బెస్ట్ ఫ్రెండ్ ఎట్లయింది చెప్పాలి రేవంత్ రెడ్డి గారు నాకు తెలిసి ఇప్పుడు నేను ఈ మాట మాట్లాడినాక కొన్ని టీవీలు లైవ్ కట్ అవుతాయి కొంతమంది రేపు రాయరు నాకు తెలుసు అది పర్వాలేదు మీకు రాసే ఇది లేక ఉండకపోవచ్చు మీకు ఇబ్బందులు ఉండొచ్చు కానీ నేను స్పష్టంగా చెప్తా ఉన్నా ఇవాళ సోషల్ మీడియా ఉంది ప్రజలు చూస్తారు తెలుసుకుంటారు మీకుండే ఇబ్బందులు సోషల్ మీడియాలో ఉండవు ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కరు మీడియా చాలా పవర్ఫుల్గా మారిపోయింది కాబట్టి నేను అడుగుతా ఉన్నా నీ సొంత నియోజకవర్గం కొడంగల్లో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు అదే బ్లాక్ లిస్ట్ చేయాల్సిన ఏజెన్సీకి ఇస్తావు పదకొండు వందలను ఏడు వేల నాలుగు వందల కోట్లు చేసి ఎక్కడ నీ సంస్థనే ఇచ్చింది కదా నువ్వే కదా మున్సిపల్ మినిస్టరు మున్సిపల్ మినిస్టర్ కిందే ఉంటుంది కదా హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్బి మరి అదే హైదరాబాద్ మెట్రో వాటర్ సప్లై సివరేజ్ బోర్డులో కుప్పకూలిపోతే సుంకిశాల వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోగా వాళ్ళని పనిష్ చేయకపోగా రివార్డ్ ఇస్తావా కొడంగల్ ప్రాజెక్టు వాళ్ళకే ఇస్తావు వాళ్ళకున్ను ఇంకొక ఆయన ఎవరు ఆ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఇస్తావు ఇద్దరు కలిపి నాలుగు వేల కోట్ల వరకు కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఏమో ఇవాళ మళ్ళీ ఏడు వేల నాలుగు వందల కోట్ల వరకు మళ్ళీ అదే సంస్థకి ఎవరైతే సుంకిశాల కూలిపోవడానికి కారకులో వారికే ఇస్తున్నారు మరి కేంద్ర ప్రభుత్వానికి లేని మొహమాటం మీకెందుకున్నది కేంద్ర ప్రభుత్వం బార్ చేసింది వాళ్ళని ఎన్హెచ్లో మీరు పాల్గొనవద్దు అని చెప్పి వాళ్ళని బ్లాక్ చేసింది మీరు ఎందుకు చేస్తలేరు ఇది క్రిమినల్ కుట్ర కాదా ఖచ్చితంగా నేను అంటా ఉన్నా ఇది దోపిడీ తప్ప ఇంకోటి కాదు కాంట్రాక్టర్లతో కుమ్మక్కై వేల కోట్లు కొల్లగొట్టడానికి ఢిల్లీకి ముడుపులు పంపి సీటు కాపాడుకోవడానికి చేస్తున్న ప్రయత్నం తప్ప ఏమీ లేదని చెప్పి మళ్ళొకసారి నేను చెప్తా ఉన్నా అట్లాగే ఎప్పుడో ఇరవై ఏళ్ళ కింద పేపర్కి పరిమితం అయిపోయిన ప్రాణహిత చే అది దాన్ని మేము రిజర్వాయర్లు యాడ్ చేసి బ్రహ్మాండంగా దానిలో తెలంగాణను రీడిజైన్ చేసి సస్యశామలం చేస్తే అది స్కామ్ అట మరి ఇక్కడ ఎందుకోసం తక్కువ ఖర్చుతోనైపోయేదాన్ని పెంచితే స్కామ్ ఎట్లా కాదు ముఖ్యమంత్రి గారు చెప్పాలి పదకొండు వందల కోట్లు ఏడు వేల ఐదు వందల కోట్లు ఎట్లా పెరిగింది చెప్పాలి ఇంకొక మాట కూడా చెప్పి నేను ముగిస్తాను ఇవాళ జరుగుతున్నది వాస్తవానికి ఏంటంటే విడతల వారి దోపిడీ అని నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను ఒకేసారి నాలుగు ఒక లక్ష యాభై వేల కోట్లు కాకుండా ముందు ఏడు నాలుగు వందలు ఆ తర్వాత నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్లో మరొక పదివేలు ఆ తర్వాత ఇంకో ఇరవై వేలు ఈ పద్ధతుల్లో మూసీలో కూడా ముఖ్యమంత్రి గారు దోపిడీకి తెరలోపినారు ఎంఆర్ అనే సంస్థ హైదరాబాద్లో మీకు తెలుసు ఎంఆర్ ప్రాపర్టీస్ మీద ఇంకా ఎంక్వైరీ ఉంది వాళ్ళని పిలిచి మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి గారు మూసీలోకి వచ్చేయండి మీరు నేను మూడు వందల ఎకరాలు ల్యాండ్ ఇస్తాను మీకు అర్జెంటుగా మీరు వచ్చేయండి కే అక్కడి నుంచి సంస్థను డబ్బులు చేయండి పెట్టేయండి అని చెప్తున్నాడు ఇంకోవైపు ఇదే ఏజెన్సీ ఏ ఏజెన్సీని అయితే బ్లాక్ లిస్ట్ చేయాలి అని హెచ్ఎండబ్ల్యూఎస్ సిఫారసు చేసింది ఆ సంస్థతో మాట్లాడుతున్నాడు మీరు రండి ఇందులో హ్యామ్ మోడల్ చేద్దాం మీకు ముందే ఇచ్చేస్తా ల్యాండ్ అంతా నాలుగు వందల ఎకరాలు ఇచ్చేస్తా కట్టుకోండి మీ ఇష్టం ఉన్నది అని వాళ్ళతో మాట్లాడుతున్నాడు ఎందుకు ఇంత ఆత్రము అదే ఆత్రం నీకు తులం బంగారం వేయడానికి ఎందుకు లేదు అదే ఆత్రం నీకు నెలకు రెండు వేల ఐదు వందల మహిళలకినికి ఎందుకు లేదు అదే ఆత్రం నీకు పిల్లలకి స్కూటీలు ఇవ్వడానికి ఎందుకు లేదు విద్యా భరోసా కార్డులు ఇవ్వడానికి ఎందుకు లేదు అదే ఆత్రం ముసలోళ్ళకి నాలుగు వేల పెన్షన్ ఇచ్చే విషయంలో ఎందుకు లేదు ఎందుకు అంటే అక్కడ కమిషన్లు రావు ఇక్కడైతే కమిషన్లు దండుకోవచ్చు సీట్లు కాపాడుకోవచ్చు నేను గుర్తు చేస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారికి మేము మీలాగా ఆదరా భాద్రగా చేయలేదు మేము పదహారు వేల కోట్ల రూపాయలతో ఆనాడు సుధీరెడ్డి గారు మన మూసీ చైర్మన్గా ఉన్నాడు ఓవరాల్గా పదహారు వేల కోట్లతో కంప్లీట్ డిపిఆర్ తయారు చేసినాం అందులోనే మూడు వేల ఎనిమిది ఎనిమిది వందల అరవై ఆరు కోట్ల రూపాయలతో ముప్పై ఏడు ఎస్టీపీల నిర్మాణం పూర్తి చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పదిహేడులోనే మూసీ రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసినాం కాళేశ్వరం జలాలతో ఆనాడే గోదావరి మూసీ నదిల అనుసంధానానికి పదిహేడు మే రెండు వేల ఇరవై మూడులోనే మేము బ్రహ్మాండంగా పరిపాలన అనుమతులు కూడా ఇచ్చినాం క్యాబినెట్ అనుమతులు కూడా ఇచ్చినాం అట్లాగే మూసీ మీద ఐదు వందల నలభై ఐదు కోట్ల రూపాయలతో పదిహేను బ్రిడ్జ్ల నిర్మాణానికి మేము ఆల్రెడీ టెండర్లు పిలిచినాం నేను శంకుస్థాపనలు కూడా చేసినాను ఇప్పటివరకు ఒక్క బ్రిడ్జ్ కూడా పూర్తి కాలేదు మీరు రిబ్బన్లు కట్ చేస్తూ తిరగొచ్చు వచ్చి ఇవ్వాలి మేము కట్టిన ఇంటర్చేంజ్కి రిబ్బన్ కట్ చేయొచ్చు ఫలక్నుమా నుమా మీరు కట్ చేయొచ్చు అట్లాగే మేము కట్టిన రిజర్వాయర్లకి ఇవ్వాలా మీరు పోయి డైలాగులు కొట్టొచ్చు మేము తెచ్చిన పరిశ్రమకు నిన్న మొన్న పాలమూరులో పోయి నాలుగు సినిమా డైలాగులు కొట్టొచ్చు కానీ వాస్తవాలు వాస్తవాలుగానే ఉంటాయి మీరు ఒక్క పరిశ్రమ తెలియదు ఒక్క ప్రాజెక్టు కట్టలేదు పైపెచ్చు మూసి పేరిట మళ్ళొక్కసారి లూటీకి తెరదిస్తున్నారు అందుకే ముఖ్యమంత్రి గారిని నేను అడిగేది చిత్తశుద్ధితో పనిచేయండి పదహారు వేల కోట్లతో అయిపోయే మొత్తం ప్రాజెక్టుకి ఎందుకు ఈ అడ్డగోలు కార్యక్రమాలు చేస్తున్నారు ఎందుకు ప్రజల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఆ రోజు సుధీర్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు ఎస్టీపీలు హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేశాం మూడు వేల ఎనిమిది వందల అరవై ఆరు కోట్లతో అట్లాగే ఉప్పల్ బగాయత్ దగ్గర ఒక ఐదు కిలోమీటర్లు మోడల్గా అక్కడ ఆల్రెడీ బ్యూటిఫికేషన్ కూడా పూర్తి చేసినాం అట్లాగే ఒక్క ఇల్లు కూలగొట్టకుండానే ఒక్క ఇల్లు కూలగొట్టకుండానే అన్ని ఎస్టీపీలు కూడా పూర్తి చేసినాం మూ మూసీలో మూటల వేట కోసం మేము ప్రయత్నం చేయలేదు ఇంజనీర్లు పంపించాం బ్రిడ్జ్లు ఎట్లా ఉండాలి అని చెప్పి ప్యారిస్కి లండన్కి గ్రీస్కి పంపించాం యూరోప్లో మంచి బ్రిడ్జెస్ ఉన్నాయంటే చూడ్డానికి పంపించినాం చీకటి ఒప్పందాలు కుదుర్చుకోలేదు చిల్లర పనులు చేయలేదు ఇప్పుడు మళ్ళీ చెప్తా ఉన్నా పూర్తి స్థాయిలో చెప్తా ఉన్నా ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ మళ్ళీ హైదరాబాద్ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ రింగ్ మెయిన్ మేము ఆల్రెడీ నిర్మాణం ఒక యాభై కిలోమీటర్ల దాకా చేసినాం మిగతాది కూడా పూర్తి చేసేది కేసీఆర్ ప్రభుత్వమే మళ్ళీ వస్తాం కేసీఆర్ ప్రభుత్వమే మిగతాది కూడా పూర్తి చేస్తుంది తద్వారా రింగ్ మెయిన్ పూర్తి చేయడం ద్వారా ఏమవుతుంది గోదావరి నీళ్ళు కానీ కృష్ణ నీళ్ళు కానీ భవిష్యత్తులో ఏనాటికి హైదరాబాద్కి ఏ నాటికి ఇంకొక ఐదు వందల సంవత్సరాలైనా కరువు లేకుండా చేసే బాధ్యత మాది రోజుకు కాదు నల్లా నీళ్ళు ఇరవై నాలుగు గంటలు నల్లా నీళ్ళు ఇచ్చే బాధ్యత మాది వెయ్యి శాతం ఇది మా వాగ్దానం మీకు వచ్చే ఎన్నికల్లో మా వాగ్దానం హైదరాబాద్ ప్రజలకి ఈ ముఖ్యమంత్రి వల్ల కాదు అది ఎందుకంటే ఆయన గేమ్ ఆయన గోల్ అంతా ఎంతసేపు డబ్బులు ఎట్లా సంపాదించాలని ముఖ్యమంత్రి గారు మొన్న బయటపడింది ఆయన మనసులోని మాట ఒక టీవీ చర్చలో చెప్తున్నాడు కేసీఆర్ తప్పుడు నిర్ణయం తీసుకున్నారు ఇరవై వేల లీటర్ల వరకు ఫ్రీ వాటర్ ఏదైతే ఇస్తున్నాం హైదరాబాద్లో అది చాలా తప్పు నిర్ణయం అన్నాడు ముఖ్యమంత్రి గారు నేను మీకు ఇవాళ చెప్తా ఉన్నా జిహెచ్ఎంసీ ఎన్నికల తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్రీ వాటర్ స్కీమ్ కూడా రద్దు చేస్తుంది రాసి పెట్టుకోండి ముఖ్యమంత్రి గారి మనసులో మాట బయటపడ్డది ఇవాళ మేము సిన్సియర్గా ఏదైతే ప్రయత్నం చేశామో దాన్ని కొనసాగిస్తాం మీరు ఏదైతే ఇవాళ లూటీకి పాల్పడుతున్నారో దాన్ని కూడా అడ్డుకుంటాం ఎందుకంటే తప్పకుండా మేము బీజేపీని కూడా అడుగుతున్నాం మేము అడిగినాము భారతీయ జనతా పార్టీ వాళ్ళని ఇన్ని స్కాములు జరుగుతుంటే మీరు ఎందుకు మాట్లాడతలేరు అని అడిగినాం మీరే చెప్తారు ఆర్ఆర్ ట్యాక్స్ అని మీరే చెప్తారు ఇంట్లో ఇళ్ళ దోపిడీ అందులో దోపిడీ అని మరి ఎందుకు విచారణకు అని అడిగినాం ఇక కారణాలు వాళ్ళే చెప్పాలి ఒకటి మాత్రం పక్కా ఇదివరకు ఎట్లయితే హైదరాబాద్ దాహార్తి తీర్చినామో మరి గోదావరి నీళ్ళని తీసుకొచ్చి భవిష్యత్తులో కూడా మళ్ళీ హైదరాబాద్కి న్యాయం చేసేది రింగ్ మెయిన్ ప్రాజెక్ట్ పూర్తి చేసేది అల్టిమేట్గా మూసీ ప్రాజెక్ట్ కూడా పూర్తి చేసేది కేసీఆర్ ప్రభుత్వమే కానీ ఈరోజు జరుగుతున్న దోపిడీ విషయంలో ఈరోజు జరుగుతున్న ఈ క్రిమినల్ కుంభకోణ విషయంలో రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలి కాళేశ్వరాన్ని బద్నాం చేయాలి అంచనాలు పెంచాలి బ్లాక్ లిస్టు చేయాల్సిన ఏజెన్సీకి కాంట్రాక్ట్లు అప్పచెప్పాలి ఎవరి కోసం ఇదంతా రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలని చెప్పి కోరుతూ తప్పకుండా అవసరమైతే మా పార్టీ తరఫున న్యాయ పోరాటాన్ని కూడా వెనుకాడము ఎందుకంటే మా తెలంగాణ భవన్ ఇదివరకే జనతా గ్యారేజ్గా మారిపోయింది మూసి మొత్తం బాధితులంతా మా కాడికే వచ్చి మొరబెట్టుకున్నారు అది ఇప్పటికీ న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నాం భవిష్యత్తులో కూడా ఈ కుంభకోణం మీద కూడా తప్పకుండా మా పార్టీ తరఫున న్యాయ పోరాటం చేస్తామని చెప్పి కూడా మీ అందరికి తెలియజేస్తూ మీ అందరికీ థ్యాంక్ యూ సి రాహుల్ ఐ టెల్ యూ వన్ థింగ్ వాట్ ఎవర్ హ్యాడ్ టు బి డిస్కస్డ్ హ్యాస్ బీన్ డిస్కస్డ్ ఇన్ ద పార్టీ యాక్షన్ హెస్ బీన్ టేకెన్ వన్స్ యాక్షన్ హెస్ బీన్ టేకెన్ దెర్ ఇస్ నథింగ్ ఫర్దర్ దట్ ఐ కెన్ యాడ్ అవర్ కామెంట్ బికాస్ వాట్ ఎవర్ హ్యాడ్ టు బి డిస్కస్డ్ వాట్ ఎవర్ హ్యాడ్ టు బి డిస్కస్డ్ ఇంటర్నలీ ఆన్ పార్టీ ఫోరమ్స్ వీ హ్ డన్ దట్ అండ్ వీ హవ్ యాక్టెడ్ అండ్ దర్ ఫర్ ఆఫ్టర్ ద యాక్షన్ ఇస్ బీన్ టేకెన్ దర్ ఇస్ నథింగ్ ఫర్థర్ ఫర్ మీ టు కామెంట్ ఆర్ ఎలాబరేట్ ఆన్ థ్యాంక్ యూ ఎస్ ఇప్పుడు దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజుల కింద అనుకుంటాను ఉపరాష్ట్రపతి ఎన్నికల ఘట్టానికి తెరలేసినప్పుడు మేము స్పష్టంగా చెప్పాం రాష్ట్రంలో డెబ్బై లక్షల మంది రైతులు ఈరోజు మనం ఈ నిమిషం ఇక్కడెక్కడైతే మాట్లాడుతున్నామో ఈరోజు మనం ఇక్కడున్నాం హైదరాబాద్లో లక్షల మంది రైతులు ఇవాళ క్యూలల్లో ఉన్నారు ఎరువుల దుకాణాల ముంగట రాష్ట్ర వ్యాప్తంగా ఒక జిల్లా కాదు అన్ని జిల్లాల్లో ఎక్కడికక్కడ కొట్టుకుంటున్నారు మహిళలు కొట్టుకుంటున్నారు మహిళా రైతులు అంత అరాచకమైన పరిస్థితి ఇరవై ఇరవై ఐదు రోజుల కిందట మేము మా పార్టీ నుంచి డిమాండ్ చేసినాం ఇది రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమా కేంద్ర ప్రభుత్వ వైఫల్యమా ఎవరిది అన్నది మీరు తేల్చుకోండి కానీ రైతులకు ఎరువులు అందించండి మీరు అందిస్తే తప్పకుండా మీకు మద్దతు ఇచ్చే అంశం పరిశీలిస్తామని చెప్పాం సి వీ హ్యావ్ నథింగ్ అగైన్స్ ద టూ క్యాండిడేట్స్ ఇద్దరు మంచోలే కావచ్చు జస్టిస్ రెడ్డి అండ్ సిపి రాధాకృష్ణన్ ఇద్దరు కూడా మంచోలే కావచ్చు మేము కాదంటలేదు కానీ ఇవాళ వాళ్ళు రెండు కూడా ఇద్దరు అభ్యర్థులు కూడా రెండు వ్యవస్థలకు ప్రతినిధులు అటు యూపీఏ సారీ ఎన్డీఏ ఇటు ఇండియా ఈ రెండు కూటమిలకి వారు ప్రతినిధులు వారు వ్యక్తులుగా కాదు నించున్నది ఇండిపెండెంట్గా నించోలేదు ఒకరు కాంగ్రెస్ తరపున ఒకరు బీజేపీ తరపున నించున్నారు ఇటు కాంగ్రెసు అటు బీజేపీ ఇద్దరూ కూడా ఈ రాష్ట్ర రైతులను వేధిస్తున్నారు సతాయిస్తున్నారు చావగొడుతున్నారు వాళ్ళు ముష్టి యుద్ధాలకు తిరిగే ఒక అరాచక పరిస్థితి తెచ్చిపెట్టినారు ఇరవై ఇరవై రోజుల కింద మేము హెచ్చరించినా అప్రమత్తం చేసినా ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం స్పందించలేదు రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు అందుకే డెబ్బై లక్షల మంది తెలంగాణ రైతన్నల తరపున మేము నిర్ణయం తీసుకున్నాం నిజానికి నోటా ఉంటే ఎన్నికలు బహిష్కరించడం మంచిది కాదు ప్రజాస్వామ్య ప్రక్రియలో పాల్గొనాలి నోటా అనే బటన్ ఉంటే అందులో నోటా కొత్తిటోళ్ళం కానీ నోటా లేదు అటో ఇటో ఏదో రెండిట్లో ఏదో ఒకటి చేయాల్సిన పరిస్థితి ఉంది అందుకే ఎన్నికలు మేము వీఆర్ అబ్స్టైనింగ్ వీఆర్ నాట్ గోయింగ్ టు పార్టిసిపేట్ యాజ్ అ పార్టీ నిన్నగాక మొన్న రెండు రోజుల కిందట మా రాజ్యసభ ఫ్లోర్ లీడర్ సురేష్ రెడ్డి గారిని అదేవిధంగా అందుబాటులో ఉన్న రాజ్యసభ సభ్యుల్ని పెద్దలు కేసీఆర్ గారు లంచ్కి పిలిచారు మీటింగ్ కూడా అయింది చర్చ కూడా జరిగింది ఏం చేద్దామని చర్చించిన తర్వాతనే అందుబాటులో ఉన్న ముఖ్యులతో కూడా చర్చించిన తర్వాతనే నిర్ణయం తీసుకున్నారు ఈ ఎలక్షన్లో మేము మేము ఎవరికి కూడా సబార్డినేట్ కాదు ఎన్డీఏ సబార్డినేట్ కాదు మేము ఇండియా సబార్డినేట్ కాదు మేము తెలంగాణ ప్రజలకు సబార్డినేట్ అంతే కాబట్టి తెలంగాణ ప్రజల పక్షాన వారి బాధను వ్యక్తం చేయడానికి ఇది ఒక వేదికగా వాడుకుంటున్నాం తెలంగాణ రైతుల పక్షాన ఈ ఎన్నికల్లో మేము పాల్గొనబోవట్లేదు వీఆర్ గోయింగ్ టు అబ్స్టే తెల్లారు లేస్తే బిల్డప్లు ఒకటి ఈగల్ అని ఇంకోటి హైడ్రా అని నేను పద్దెనిమిది గంటలు పనిచేస్తా అని నేనే మంత్రిత్వ శాఖ కావాలని నా దగ్గర పెట్టుకున్నా అని కానీ చేసే పని ఏంది నిమజ్జనం కాడికి పోయి ఇట్లా చూసినట్టు చేసుడు యాక్టింగు లేదంటే మా సోషల్ మీడియాలో ఏ పిల్లగా ఏం పోస్ట్ పెడుతుండో చూసుడు రీట్వీట్ అవుతుంది ఇరవై రోజులు జైల్లో పెట్టుడు కా సోయి లేదా కేసీఆర్ మీద సిబిఐ కేసు అంటే టీఆర్ఎస్ నాయకత్వం మీద బీఆర్ఎస్ నాయకత్వం మీద పెట్టిన శ్రద్ధ దృష్టి నేను ముఖ్యమంత్రిని అడుగుతున్నా నీకు అసలు సిగ్గుందా మహారాష్ట్ర పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ నెలల తరబడి ఆ కంపెనీలో కూలీలుగా చేరి కార్మికులుగా చేరి నెలల తరబడి పరిశోధించి చివరికి అది డ్రగ్స్ అని తెలుసుకున్న తర్వాత నిర్ధారించుకున్న తర్వాత నీకు ఖబర్ లేకుండా నీ పోలీసు ఖబర్ లేకుండా నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కుప్పగూలిపోయి వాళ్ళు వచ్చి దాడి చేసి మహారాష్ట్ర పోలీసు వచ్చి హైదరాబాద్లోని చర్లపల్లిలో దాడి చేసి పన్నెండు వేల కోట్ల డ్రగ్స్ పట్టుకున్నారు నేను ముఖ్యమంత్రిని అడుగుతున్నా నీకేమైనా ముడుపులు ముట్టినా ఇంలా పన్నెండు వేల కోట్లు ఇరవై ఒక్క నెలల నుంచి ఏం చేస్తున్నావు నీ ఈగల్ ఏం చేస్తుంది నీ హైడ్రా ఏం చేస్తుంది నీ హోంమంత్రిత్వ శాఖ ఏం చేస్తుంది నీ పోలీస్ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది ముడుపులు తీసుకోవడంలో బిజీగా ఉన్నారా ఎట్లా హైదరాబాద్లోని చెర్లబల్లిలో పన్నెండు వేల కోట్లు ఇది భారతదేశంలోనే రెండవ అతిపెద్ద డ్రగ్స్ ఇప్పటిదాకా దొరికింది ఇదివరకు ఒకసారి గుజరాత్లో దొరికింది ఇరవై ఒక్క వేల కోట్లు ఇప్పుడు రెండోసారి పన్నెండు వేల కోట్లు సిగ్గులేని విషయం ఏంటంటే సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే మన పోలీసు ఖబర్ కూడా లేదు మహారాష్ట్ర పోలీసుడు వచ్చి దాడి చేసేదాకా మన పోలీసుల వాళ్ళకి ఖబర్ కూడా లేదు ముఖ్యమంత్రి గారికి ముడుపులు అందినాయి అనేది నా అనుమానం అందుకే చూసి చూడట్టు వేయం లేదా ముఖ్యమంత్రి బిజీగా ఉన్నాడేమో ఏది ఎవడు రీట్వీట్ వస్తుండో వాళ్ళని కేసు పెట్టుర్రీ ఎవడు పోస్ట్ పెడుతుండో వాళ్ళు అర్జెంట్ లోపల లేదా గణేష్ కడవ్ కొద్దిగా స్టెంట్ కొట్టినట్టు చేద్దాం అక్కడ కేసీఆర్ పాటలు బాగా పెడుతురు పోలీసు డీజే బాక్సులు గుంజుకోవాలి ఆంప్లిఫైర్లు గుంజుకోవాలి గదే పని ఏమైనా చేయాలి పోలీసు రాష్ట్రంలో పని పాపం పోలీసు వాళ్ళ బండ్లలో డీజిల్ దిక్కులేదు మనం మమ్మల్ని అరెస్ట్ చేస్తుంటే హరీష్ రావు గారు అడిగినారు ఏమో టీఏ వచ్చిందని అడిగి పాపం ఆయన నవ్వుతుండు పోలీస్ ఆయన డీఏ వచ్చినదా టీఏ వచ్చినాదే మీ బండ్లలో డీజిల్ అన్న వస్తున్నాదే అంటే చెప్పలేకపోతున్నారు పోలీసు వాళ్ళు నవ్వుతున్నారు అటువంటి పరిస్థితులు అది ఇవాళ అందుకే ఈ రాష్ట్ర హోంమంత్రికే ముడుపులు అందినట్టుగా నాకైతే అనుమానం ఉంది మీరు ఇన్ని బాంబులు ఒకేసారి అడితే ఎట్లా అయితే బ్రదర్ సింపుల్ ఏం చర్చ చేయాల్సిన అంశం కూడా ఏం లేదు వాస్తవం ఏంది అంటే వాస్తవం ఏంటంటే ఆల్రెడీ ద పీసీసీ ప్రెసిడెంట్ హెస్ టర్ండ్ అప్రూవర్ పీసీసీ ప్రెసిడెంట్ తన నేర ఆరోపణను అభియోగాన్ని ఒప్పుకున్నాడు ఆల్రెడీ బహిరంగంగా ఓ టీవీ చర్చలో పీసీసీ ప్రెసిడెంట్ గారిని అడిగినారు ఏమండి ఎమ్మెల్యేలు చేరినారు కంటే అవును చేరినారు మా కాంగ్రెస్ పార్టీలో అని చెప్పిండు ఇక నేరాంగీకారం జరిగిన తర్వాత విచారణ ఎందుకు ఇంకా చేసేదేముంది పీసీసీ ప్రెసిడెంట్ హ్యాస్ టర్న్ అప్రూవర్ వన్ ఆఫ్ ది ఎమ్మెల్యేస్ ఆల్సో హ్యాస్ టర్న్ అప్రూవర్ కడియం శ్రీ చెప్పిండు ఓపెన్గా నేను అవును నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన మొన్ననే చెప్పిండు తెచ్చుకోండి బైట్స్ ఉన్నాయి కదా స్పష్టంగా అప్రూవర్గా మారిపోయిన తర్వాత పీసీసీ అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఇంకా విచారణ ఏముంది ఇంకోటి ఏముంది శేనికే అలా మళ్ళీ ముఖ్యమంత్రి గారు సమావేశం పెట్టుడేముంది అసలు నాకు అర్థం కాదు ఏం సందేశం ఇస్తున్నారు తెల్లారలేస్తే కాన్స్టిట్యూషన్ బుక్ పట్టుకొని తిరుగుతారు ఇక్కడ మీ పీసీసీ ప్రెసిడెంట్ అప్రూవర్ అయిపోయిండు మీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు అప్రూవర్లు అయిపోయినరు కొత్తగా ఏముంది పరిశోధించి విచారించి సాధించేది ఏం లేదు కదా ఇక ఐ థింక్ ఇక విల్ కా విల్ స్టాప్ హియర్ ఇక మిగతా విషయాలు మిగతా విషయాలు అందున్నాయి మళ్ళీ మాట్లాడుకుందాం కాకపోతే ఈ మూసి కుంభకోణం దయచేసి అది చూడుండ్రి కొద్దిగా మీరుగా మీరు రేపు రాస్తారో రాయారో మరి ఎవరేందో కూడా ప్రజలు చూస్తారు ఎవరు రాస్తారో ఎవరు రాయారో కూడా ప్రజలు చూస్తారు ఎవరికి ఏం ఉన్నాయో ఏ సంస్థలకు అడ్వర్టైజ్మెంట్ల వల్ల మీరు పడుతున్న ఇబ్బందులు ఏంది ఎవరు ఎవరికి తొత్తులుగా ఉన్నారు ఇవన్నీ కూడా తెలుస్తాయి ప్రజలకు రాష్ట్ర సంగతి రాయనోళ్ళ సంగతి కూడా ప్రజలు ఆలోచించాలని నేను కోరుతా ఉన్నాను ఎందుకంటే ఇంత వివరంగా చెప్పినాక ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్టులు మా సోదరులు రాస్తారా రాయరా మీ యాజమాన్యాలు ఒప్పుకుంటాయా ఒప్పుకోవా మీరు రాసినా ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తారు ఎవరు ఎటువైపు ఉన్నారో కూడా ప్రజలు చూస్తారు థ్యాంక్ యూ मैं बराबर चुस्तुं प्रजल